తెలంగాణ రాష్ట్రంలో మొదటి సంవత్సరంలో డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఒక్క సంవత్సరాన్ని కులబద్దగా తీసుకుంటే యాభై ఐదు వేల నూట నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు మన ప్రభుత్వం చేపట్టింది ఇది ఇది భారతదేశంలోనే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు అత్యధికంగా ప్రభుత్వ నియామకాలు చేపట్టడము ఇంతవరకు ఏ రాష్ట్రము ఏ సంవత్సరం కూడా ఇన్ని ఉద్యోగ నియామకాలు చేపట్టలేదు పది సంవత్సరాలు పేరుకపోయిన నిర్లక్ష్యాన్ని పది సంవత్సరాలు కోర్టుల్లో నలిగిపోతున్న కేసులను పరిష్కరించుకుంటూ పోటీ పరీక్షలను నిర్వహించుకుంటూ అది పోలీసు నియామకాలు కావచ్చు లేదా టీచర్ల నియామకాలు కావచ్చు పారామెడికల్ సిబ్బంది కావచ్చు ప్రతి శాఖలో సింగరేణిలో కూడా ఉన్న కారుణ్య నియామకాలు కావచ్చు ఇలా చెప్పుకుంటూ వెళ్తే వివిధ శాఖలలో మొదటి సంవత్సరంలో నేను గర్వంగా స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను ఏ ప్రభుత్వము ఏ సంవత్సరము అమలు చేయని విధంగా మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగ నియామకాలు చేపట్టడం ద్వారా దేశానికే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలబడ్డదని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను రెండవది సివిల్ సర్వీసెస్ తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియామకాలు జరిగే గ్రూప్ వన్ పోస్ట్ రెండు వేల పదకొండు సంవత్సరంలో ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా నియామకాలు జరిగితే ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పద్నాలుగు సంవత్సరాలలా గ్రూప్ వన్ నియామకాలు చేపట్టలేదు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా వచ్చు లేదా పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు గ్రూప్ వన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియామకాలు చేపట్టలేదు అడ్డంకులను అధిగమించి ఉన్న ఖాళీలను అన్నింటిని కూడా లెక్కగట్టి ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులకు ఇంతవరకు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఐదు వందల అరవై మూడు నియామకాలు ఎప్పుడూ జరగలేదు మొదటిసారి ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టు ఖాళీలను రాబోయే రెండు నెలల మన నియామకాలు చేపట్టబోతున్నాం మనం జీవోలు ఇచ్చినప్పుడు ఎవరు ప్రశ్నించలే మన ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసినప్పుడు ప్రశ్నించలే ఎప్పుడైతే మనం ఈ పోటీ పరీక్షలు నిర్వహించి ఐదు వందల అరవై మూడు నియామకాలు చేపడతామని ప్రతిపక్షానికి ప్రధానంగా నమ్మకం వచ్చిందో లీగల్ లిటిగేషన్స్ మొదలుపెట్టారు ఆ కుట్రలను అన్నిటిని తిప్పికొట్టి న్యాయస్థానంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నీ సక్రమమే సరైనవే ప్రభుత్వం నియామకాలు చేపట్టవచ్చు అని చెప్పి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ప్రభుత్వానికి న్యాయస్థానాలు అండగా నిలబడి ఈరోజు గ్రూప్ వన్ పరీక్షల్ని కూడా పూర్తి చేసుకొని మార్చి థర్టీ ఫస్ట్ లోపల ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ ఉద్యోగస్తులను తెలంగాణ రాష్ట్రంలో నియామకాలు చేపట్టబోతున్నాము ఇది ఒక్క గొప్ప విజయము తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సర పరిపాలనలో అని చెప్పి ఈ సందర్భం మీకు అందరు గుర్తు చేస్తున్నారు